శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో జరగబోయేది ఇదే. ఆమె మరెవరో కాదు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ముఖ్యంగా మరో ఇరవై నాలుగు గంటల్లో ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో ఏమి జరగబోతుంది, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి ఈ వృషభ రాశి వారిని ఇబ్బందులకు గురి చేస్తాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల వీరికి ఈ సమయంలో మరింత మేలు చేస్తుంది, అలాగే చేసుకోవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు సున్నితమైన స్వభావాలుగా ఉంటారు. ఇక వీరిని ఏ చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాల్లో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. కనుక ఈ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు ఈ రాశివారు విచిత్రమైన ప్రమాదంలో చిక్కుకునేటువంటి సందర్భాలు అయితే ఉంటాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు కొంతమంది సన్నగా పీలగా ఉన్నా కూడా వారిలో ఆకర్షణీయమైన గుణగణాలు మెండుగా ఉంటాయి. అంటే ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి అనేది ఈ రాశి వారి సొంతం. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందుకే చాలామంది ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం కానీ, ఎదుటి వారిని చులకనగా చూడడం కానీ ఈ వృషభ రాశి వారికి అస్సలు నచ్చదు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మేలు చేసిన వారిని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. అలాగే మేలు చేసిన వారికి తిరిగి వారికి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి కార్యదీక్ష కార్యదక్షత అధికంగా ఉంటుంది. ఇక వీరు ఏ పనిని తలపెట్టినా కూడా మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. అంటే ఆ పనులను ప్రారంభిస్తారు. అంతేకాకుండా ఏ పనులు చేసినా ఆ పనులను మనస్ఫూర్తిగా చేస్తారు. అయితే ఈ యొక్క వృషభ రాశి జాతకులకు మరో ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా మీ కుటుంబంలోని ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో మీరు విశేషంగా అదృశ్య ఫలితాలను మీరైతే పొందుకోబోతున్నారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఆ స్త్రీ మీ భార్య కావచ్చు, లేదా మీ సోదరి అంటే మీ అక్క చెల్లి కావచ్చు, లేదంటే మీ కుటుంబంలో ఎవరైనా స్త్రీ కావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక అదృశ్య ఫలితాన్ని మీరైతే పొందుకోవడానికి ఆ స్త్రీ కారణంగా నిలబడబోతున్నారు. ఇక మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అదృశ్య ఫలితాలకు ఈ సమయంలో మీరు పునాది వేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ సమయంలో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. ఇక మీరు మీ నిర్ణయం తీసుకోవడంలో ఆ స్త్రీ సపోర్ట్ అనేది మీకు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఈ విధంగా ఆమె సలహా మేరకు అలాగే ఆమె మద్దతుతో మీరు ఈ నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని బంగారుమయం చేసుకోబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క కుటుంబ సభ్యులైన ఒక స్త్రీ మూలకంగా ఈ సమయంలో మీరైతే తప్పకుండా అదృశ్య ఫలితాలను విపరీతంగా పొందుకోబోతున్నారు. అది ఏ రకంగా అయినా కావచ్చు. అంటే ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగంలో మార్పు పరంగా కావచ్చు, లేదంటే మీరు ఉద్యోగంలో ఏదైనా కీలకమైన పరిణామాన్ని ఆమె మూలంగా మీరు పొందుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యాపారస్తులకు, వ్యాపారాలు చేస్తున్న వారికి వారు చేస్తున్నటువంటి వ్యాపారంలో మద్దతు కావచ్చు, లేకపోతే మీరు వినియోగదారులను ఆకట్టుకునే కొన్ని రకాల మార్పులు చేయడంలో ఆమె యొక్క సహాయ సహకారాలు మీకు లభించవచ్చు. అలాగే మీ యొక్క ఫ్యూచర్కు సంబంధించి ఈ సమయంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయంలో ఆమె యొక్క పూర్తి మద్దతు అనేది మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ విధంగా ఆమె సలహా పాటించి అలాగే ఆమె యొక్క మద్దతుతో, ఆమె యొక్క సహాయ సహకారాలతో మీరు జీవితంలో అత్యున్నతమైన శిఖరాలను అధిరోహించబోతున్నారనే ఎంతైనా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందనే చెప్పొచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ సహాయం చేసేటటువంటి గుణం ఉంటుంది. ఈ విధంగా అందరికీ సహాయం చేయడం వల్ల అందరూ కూడా వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కొంతమంది నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా ఏర్పడుతుంది. ఆ నూతన వ్యక్తుల పరిచయం వల్ల కూడా మీరు శుభ ఫలితాలను పొందుకుంటారు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీరు ఈ సమయంలో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశం కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క సంతానం కూడా ఈ సమయంలో అనేక రంగాలలో విజయాలను సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సమాజంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు, ప్రతిష్టలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ విధంగా మరో ఇరవై నాలుగు గంటల్లో వృషభ రాశిలో పుట్టిన వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పు అదృష్టం రూపంలో సంభవించబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి వీరి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం శివారాధన అలాగే గణపతి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు తప్పకుండా పొందుకుంటారు. అనాథలకు, అభాగ్యులకు, అలాగే ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు, అవసరాలు ఉన్న వారికి మీ వంతు సహాయం మీరు అందించండి. దీనివల్ల మీ జాతక దోషాలు తొలగిపోతాయి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.